Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ ఎం కామేశ్వరరావు గారు రాసిన తొందరపాటు అనే కథ. సరస్వతి ధనవంతుల బిడ్డ. ఆమె తల్లి చిన్నతనంలోనే పోయింది. ఒక్కగానొక్క బిడ్డ కావడంతో తండ్రి ఆమెను చాలా గారాబంగా పెంచి తల్లి లేని లోటు తెలియకుండా చూశాడు. ఆమెకి యుక్త వయసు వచ్చింది. తండ్రి ఆమె కోసం సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు. సరస్వతి ప్రతిరోజు సాయంకాలం ఊరి చివర కొండమీది కాళికాలయానికి వెళ్ళి అక్కడ కోనేట్లో కాళ్ళు కడుక్కుని దేవిని దర్శించుకుని కొండమీది నుండి దూరంగా కనబడే అడవిని చూస్తూ కూర్చుని చీకటి పడే వేళకు ఇంటికి తిరిగొచ్చేది. వరుసగా నాలుగు రోజుల పాటు ఒక యువకుడు సరస్వతి కన్నా ముందుగానే వచ్చి కోనేటి గట్టు మీద కూర్చుంటున్నాడు. ఈ సంగతి సరస్వతి గమనించింది. ఐదో రోజు అతడు సరస్వతిని సమీపించి, నా పేరు భూపతి, నీ పేరు సరస్వతి అని నాకు తెలుసు. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను అన్నాడు. సరస్వతి కొంచెం కంగారు పడి, మా నాన్నతో మాట్లాడు అని చెప్పి వడివడిగా కొండ దిగి వెళ్ళిపోయింది. మర్నాడు భూపతి సరస్వతి తండ్రి వద్దకు వచ్చి తన కోరిక తెలియజేశాడు. అతను సరస్వతిని పెళ్లాడగోరుతున్నాడని తెలిసి సరస్వతి తండ్రి అతణ్ణి రెండు రోజుల పాటు తమ ఇంట అతిథిగా ఉండమన్నాడు. ఒప్పుకున్న భూపతి వారి ఇంట రెండు రోజులు గడిపాడు. ఈ రెండు రోజుల పరిచయంతో సరస్వతి మనసు భూపతికి అనుకూలంగా మారింది. కానీ మూడవ రోజు ఉదయమే ఆమె తండ్రి భూపతితో, ఇక నీవు వెళ్ళవచ్చు, నీకు సరస్వతికి వివాహం జరగదు అని చెప్పేశాడు. ఆ రోజు సాయంకాలం సరస్వతి కోనేటి గట్టున భూపతిని కలుసుకుని తన తండ్రి ప్రవర్తనకు క్షమాపణ చెప్పుకుంది. ఇక ఆ ప్రసక్తి అనవసరం, నీకిష్టమైతే చెప్పు, ఇద్దరము ఆ అడవి దాటి వెళ్ళిపోయి ఎక్కడైనా సుఖంగా బతుకుదాం అన్నాడు భూపతి. సరస్వతి సంశయిస్తూ, మన మనం బతికే దారేమిటి అని అడిగింది. నీకెందుకు ఆ భయం, నేను కాయకష్టం చేసైనా సరే మన ఇద్దరి పొట్టలు నింపుతాను, సరేనా అన్నాడు భూపతి. మర్నాడు అదే సమయానికి తన నిర్ణయం చెబుతానని భూపతికి మాట ఇచ్చి సరస్వతి ఇంటికి వెళ్ళిపోయింది. మర్నాడు అదే స్థలంలో ఇద్దరూ కలుసుకున్నప్పుడు సరస్వతి భూపతితో, మా నాన్న మన పెళ్లికి ఎంత మాత్రమూ ఒప్పుకోవడం లేదు, మనం వెళ్ళిపోదాం పద అన్నది. ఇద్దరూ కొండ అవతలి పక్కకు దిగి అడవికేసి నడక సాగించారు. చీకటి పడింది. క్రూర మృగాల అరుపులు వినిపిస్తున్నాయి. ఇద్దరూ భయంగా నడుస్తున్నారు.
ఆ రాత్రి ఎక్కడ గడపాలా అని భూపతి ఆలోచిస్తున్నాడు. ఇంతలో సరస్వతి దూరాన మిణుకు మిణుకుమంటున్న దీపం చూసింది. అక్కడ ఏదన్నా ఇల్లు ఉంటుందని ఇద్దరూ దానికేసి నడిచారు. వాళ్ళు ఒక పాడుబడిన కొంప చేరుకున్నారు. దాని గూట్లో వెలిగే గుడ్డి దీపమే వాళ్ళు చూసింది. ఇంటి బయట ఒక అరుగున్నది. ఇంటి తలుపులు చేరవేసి ఉండి భూపతి తొయ్యగానే తెరుచుకున్నాయి. లోపలి గది నిండా ఎలుక కన్నాలున్నాయి. దాని వెనక రెండు చిన్న గదులున్నాయి. ఒక గదిలో ఒక నడుము వంగిపోయిన ముసలాడున్నాడు. వాడు కూచుని ఉన్న మంచం పక్కగా నాలుగు రేకు పెట్టెలు ఒకదాని మీద ఒకటి పేర్చిపెట్టి ఉన్నాయి. ముసలాడు వాళ్ళిద్దరినీ చూసి తుళ్ళిపడి, ఎవరర్రా మీరు? మీకు మంచి మర్యాద తెలియదా? చెప్పకుండా అలా లోనికి వచ్చేస్తారా అన్నాడు కోపంగా. భూపతి పశ్చాత్తాపంతో, అయ్యో, తలుపు తెరిచి ఉంటే వచ్చేశాం. ఈ రాత్రికి ఇక్కడ కాస్త ఆశ్రయం దొరుకుతుందా అని అడిగాడు. దొరకదు అని ముసలాడు ఖచ్చితంగా చెప్పాడు. అయ్యో, ఆడ మనిషి రాత్రివేళ అడవిలో నడవడానికి భయపడుతోంది అని భూపతి బతిమాలాడు. సరే, అయితే పక్క గదిలో ఆ పిల్లను పడుకోమను. అందులో ఒక్క మనిషికే చోటుంది. మధ్య గదిలో పడుకోలేవు, ఎలుకలు నిన్ను బతకనీయవు. నువ్వు వెళ్ళి అరుగు మీద పడుకో అన్నాడు ముసలాడు. భూపతి అందుకు సమ్మతించాడు. పక్కన ఉన్న ఇరుకు గదిలో ముసలాడు ఒక ప్రమిద వెలిగించి పెట్టాడు. అందులో చిన్న మంచం మీద సరస్వతి పడుకుంది. భూపతి బయట అరుగు మీద పడుకున్నాడు. ఒక రాత్రి వేళ ముసలివాడి గదిలో అలికిడై భూపతికి మెలకువ వచ్చింది. పెట్టెలు కదిలిస్తున్న ధ్వని వినబడుతోంది. భూపతి ఆశ్చర్యపోయి మూసి ఉన్న తలుపు కంతగుండా ముసలాడి గదిలోకి చూశాడు. ముసలాడు పైన ఉన్న మూడు పెట్టెలను పక్కన పెట్టి అట్టడుగున ఉన్న పెట్టె తెరిచి అందులోకి చూస్తూ మురిసిపోతున్నాడు. తర్వాత వాడా పెట్టె మూసేసి దాని మీద మిగిలిన పెట్టెలను యథాప్రకారం పేర్చిపెట్టాడు. ముసలి పీనుగా చాలా డబ్బు దాచినట్టున్నాడు. ఈ అడవి మధ్య కాటికి కాళ్ళు చాచుకుని ఉన్నవాడు ఆ డబ్బంతా ఏం చేసుకుంటాడు అనుకున్నాడు భూపతి. తర్వాత అతను సరస్వతిని లేపి తాను చూసిందంతా చెప్పి, రేపు కూడా మనం ఇక్కడే ఉందాం, రేపు రాత్రికి దీనంతు తేల్చుకోవాలి అని చేయవలసిందంతా ఆమెకి చెప్పాడు. మర్నాడు అతను ముసలివాడితో, ఈ రాత్రికి కూడా మేము ఇక్కడే ఉంటాం అని చెప్పి అడవిలో వేటకు బయలుదేరిపోయి చీకటి పడ్డాక తిరిగి వచ్చాడు.
ఆ రాత్రి కూడా ముసలాడు పెట్టెలను దించి అడుగు పెట్టెలోకి చూసి ఆనందించాడు. సరస్వతి భూపతి చెప్పిన ప్రకారం ముసలాడి గది తలుపులు తట్టింది. ముసలాడు తలుపు తెరిచాడు. తాత, అరుగు మీద ఉన్న భూపతి కనిపించడం లేదు, నాకు భయంగా ఉంది, వెతుకుదాం రావా అంది సరస్వతి ముసలాడితో. ఇద్దరూ బయటికి వెళ్లారు. తలుపు వెనకే నక్కి ఉన్న భూపతి ముసలాడి గదిలోకి దూరాడు. కొంచెంసేపు గడిచాక అతను ఇంటి బయటకొచ్చి సరస్వతి కనిపించగానే, నిద్ర పట్టక అలా తిరిగి వచ్చాను, నువ్వు అనవసరంగా ముసలాయనను శ్రమ పెట్టావు, ఇద్దరూ వెళ్ళి పడుకోండి అన్నాడు. ముసలాడు తన గదిలోకి వెళ్ళి తలుపు మూసి పడుకున్నాడు. భూపతి సరస్వతి గదిలోకి వచ్చి, ముసలాడు డబ్బేమీ దాయలేదు, ఆ పెట్టెలో వాడి పెళ్ళాంది కాబోలు చిరుగులు పట్టిన చీర ఉన్నది అన్నాడు. సరస్వతి వెటకారంగా నవ్వి, నాకా సంగతి ముందే తెలుసు అని రెండు రోజుల క్రితం తాను తన తండ్రి కలిసి చేసిన ఆలోచన వివరించింది. అప్పుడు జరిగింది ఏమిటంటే, తనకు భూపతిని పెళ్లాడాలని ఉన్నట్టు సరస్వతి తన తండ్రికి చెప్పింది. వాడు నిన్నెలా పోషిస్తాడు అని తండ్రి ఆమెను అడిగాడు. అవసరమైతే కాయకష్టమైనా చేస్తాట అంది సరస్వతి. ఆమె తండ్రి నవ్వి, అన్నీ ఉత్త మాటలు, వాడు మన ఇంట ఉన్న రెండు రోజుల్లో నేను కనిపెట్టాను. వాడికి డబ్బు మీద తగని ఆశ, డబ్బు కోసమే నిన్ను పెళ్లాడుతా అంటున్నాడు. కావాలంటే అది రుజువు చేస్తాను. నేను రుజువు చేయలేకపోతే నువ్వు నిరభ్యంతరంగా వాణ్ణి చేసుకోవచ్చు. రేపు సాయంత్రం నువ్వు వాడితో వెళ్ళిపో. అడవి మధ్య కొంపలో నేను ఒక మనిషిని ఏర్పాటు చేస్తాను. ఆ మనిషి భూపతికి డబ్బాశ పెట్టి వాడి అసలు రంగు బయట పెడతాడు అన్నాడు. అందుకు సరస్వతి ఒప్పుకుంది. ఇదంతా చెప్పి, మా నాన్న అన్నది ప్రత్యక్షంగా రుజువైంది. ఆయన ఇలా చేయకపోతే తొందరపడి నిన్ను పెళ్లాడి జీవితమంతా దుఃఖపడేదాన్ని. బతికిపోయాను. ఇక నీ దారి నీది, నా దారి నాది అన్నది. భూపతి ఆమె ముఖం చూడలేక ఎటో వెళ్ళిపోయాడు. సరస్వతి ముసలాడి వెంట తన ఇంటికి వెళ్ళిపోయింది. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.